TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేషరాశి వారికి ముందుగా మనకి ఈ ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉన్నాయో చూద్దాం. మీన రాశిలో రాహువు, శని వక్రించి కుంభరాశిలో, గురుడు చక్కగా ఈ యొక్క వృషభ రాశిలో, కుజుడు మిథున రాశిలో, మరి రవి బుధులిద్దరూ సింహరాశిలో, శుక్రకేతువులిద్దరూ కన్యారాశిలో ఉన్నారు. ఈ రకంగా గ్రహస్థితి కలిగినటువంటి మేషరాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి బేజారు అవసరం లేదు. వాళ్ళ జీతభత్యాలన్నీ కూడా వచ్చేస్తాయి. వర్క్ విషయంలో ఎంత లోడ్ ఉన్నప్పటికీ కూడా పూర్తి చేసేయడం అనేటటువంటిది జరుగుతుంది. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. శత్రువులపై ఎలాగా దాడి ఇవన్నీ కూడా వాళ్ళు మీ పైన చేయాలని అనుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఓడిపోతారు. మీదే శత్రువులపై గెలుపు. కోర్టు కేసుల్లో, వివాదాలలో, పంచాయతీలలో మీది అంటూ ఒక మార్కు మీద ఉంటుంది. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి హోటళ్ళు, కిరాణా షాపులు, తర్వాత ఈ యొక్క బట్టల షాపులు, ఎటువంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఎలక్ట్రానిక్స్ వ్యాపారం జోలికి వెళ్ళకండి. ఇనుము వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టకండి. మంగళ షాపులు, బట్టల షాపులు ఇవి స్టార్ట్ చేయండి. ఆటోమొబైల్స్ అండ్ రాణిగంజ్లో ఉన్నటువంటి ఇనుము, ఆటో ఇవన్నీ వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఇకపోతే స్త్రీలకు చక్కటి మనశ్శాంతి మేషరాశి వారికి. రెండో వివాహాలు కావాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా రెండో వివాహాలు అవుతాయి. మరి మొదటి వివాహాలు డైవర్స్ల కోసం పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా డైవర్స్లు ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీకు చాలా ఈ వారమంతా కూడా అత్యద్భుతంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. చేపల రొయ్యలు, రైతుల పని కూడా చాలా బాగుంటుంది. ఇన్ని వర్షాలు ఇంత వచ్చినప్పటికీ కూడా మీకు ఏ విధమైనటువంటి లాసు మీకు కలగలేదు. కాబట్టి ఈ అప్పులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ అప్పులన్నీ కూడా మీకు తీర్చివేయడం జరుగుతుంది. మీరు తీర్చేస్తారు. అలాగే మీ దగ్గర తీసుకున్నటువంటి అప్పుల వాళ్ళు మీకు తిరిగి తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త సంస్థల్లో ఉద్యోగాలకి మీరంతా కూడా ప్రయత్నించడం, ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవడం జరుగుతాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, మరి ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. అన్ని విధాలుగా కూడా మీకు రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీస్ డిపార్ట్మెంటుల్లో మీకు చక్కటి ఈ యొక్క డబ్బులు ఇతర మార్గాల ద్వారా వచ్చేటటువంటి ధనాదాయం బాగా పెరుగుతుంది. రెమెడీస్ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశివారు చక్కగా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అలాగే మరి చక్కగా ఈ యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి ఈ యొక్క అమ్మవారికి ప్రత్యంగిర అమ్మవారు, అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. తద్వారా ఈ వారంలో చాలా మంచి మెరుగైన ఫలితాలు మీకు లభిస్తాయి.